మా ఫోటో కరెక్ట్గా తీయండి. వేయండి సార్. అమ్మా, మీరు ఒక్కరోజు కాళ్ళు మొక్కండి అమ్మా. పాపం రోజు ఒక్కరోజు మొక్కితే చాలన్నమాట. హిందీలో ఒక సామెత, ఏక్ దిన్ కా సుల్తాన్ జిందగీ భర్ కా గులాం అని. అంటే ఒక్కరోజే చక్రవర్తి, తర్వాత జీవితం అంతా గులాంగిరి చేయాల్సిందే భార్యకని. కూర్చోండి, పెట్టండి.
బొట్టు కూడా.
వీరికి పిల్లలు లేరని ఒక బాధ అని అనుకుంటారు అందరూ, కానీ వీళ్ళిద్దరికీ ఒకేసారి కంటి ఆపరేషన్ జరిగిందండి. ఈ అమ్మాయి వాళ్ళు నెల్లూరులో ఉండేవాళ్ళు. చక్కగా ఇద్దరిని తీసుకెళ్ళి నిజంగా కూతురు కొడుకున్న అంత బాగా చూసుకోరేమో. నెల రోజులు వీళ్ళిద్దరిని అక్కడే అట్టు పెట్టుకొని ఎంత బ్రహ్మాండంగా చూశారంటే ఈ అమ్మని పని చేయనివ్వరు. ఆ అబ్బాయి భరద్వాజ్ వీడియో తీస్తున్నాడు, ఇంకా చిన్న పిల్లవాడు. ఈ అమ్మ ఏదన్నా పని చేయాలనుకుంటే అమ్మమ్మ నేను అమ్మతో చెప్తాను, అమ్మతో చెప్తాను అనేవాడు ఆ అబ్బాయి. నిజంగా ఇలాంటి పిల్లలు ఉండటం కూడా అదృష్టం. यहाँ की पद्धति में नहीं, अलग है।
లేదమ్మా, చాలా రవి, నువ్వు ఇట్రా.
స్వామి, వీరికన్నా పెద్దవాళ్ళు వాళ్ళ మీద వేయండి స్వామి.
భరద్వాజ్.
భరద్వాజ్. ఓకే.
అమ్మా, వీళ్ళని ఒక ఫోటో తీయండి. అమ్మ, మీరు ఉండండి.
నువ్వు తీయమ్మా, తీయమ్మా ఫోటో.
వాళ్ళకన్నా పెద్దోళ్ళు ఎవరున్నారు ఇంకా వాళ్ళకి వేయడానికి?
నేను వద్దాను కానీ మీరు ఇవ్వాలమ్మా.
చేతికి రెండు చేతులు.
ఫోటోలు. ఫోటోలు.